RC న్యూస్కి స్వాగతం. మెదక్ జిల్లాలోని నర్సాపూర్ అడవుల్లో పచ్చని చెట్లను నరికి అడవుల్లో డంప్ యార్డు ఏర్పాటు చేయడం దుర్మార్గమైన చర్య నర్సాపూర్లోని అఖిలపక్షం నాయకులు అన్నారు. అర్బన్ పక్కనే రాయరావు చెరువు, చెరువు కింది పంట పొలాలు గల ఒక సుందరమైన ప్రాంతాన్ని కలుషితం చేయడానికి నిర్ణయం తీసుకుని వచ్చిన అధికారులు అడవిని కొట్టేసి డంప్ యార్డు ఏర్పాటు చేయడం, భారీ పోలీసుల మధ్య ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ డంప్ యార్డు ఏర్పాటు చేయడాన్ని నిరసిస్తూ నర్సాపూర్ పట్టణంలో బీఆర్ఎస్, బీజేపీ మరియు అఖిలపక్షం ఆధ్వర్యంలో ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. డంప్ యార్డు పనులు ఆపడానికి వెళ్లిన ఎమ్మెల్యే సునీతారెడ్డిని అరెస్ట్ చేయడం దుర్మార్గమని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన డంప్ యార్డును వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేస్తూ రేపు నర్సాపూర్ పట్టణ బంద్కు అఖిలపక్ష నాయకులు పిలుపునిచ్చి పట్టణంలో వాహనాలపై తిరిగారు. బంద్కు వర్తక, వ్యాపార సంఘాలు, స్కూలు, కాలేజీలు సహకరించాలని, విద్యావంతులు, యువకులు, రైతులు పెద్ద ఎత్తున ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొనాలని, ప్రభుత్వం ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ రేపు గురువారం 6.2.25న తలపెట్టిన బంద్ను విజయవంతం చేయాలని ప్రజలను కోరారు.
నర్సాపూర్ పచ్చటి అడవుల్లో మరి నర్సాపూర్కు 4 కిలోమీటర్ల దూరంలో ఏదైతే డంప్ యార్డు హైదరాబాద్ నుంచి తరలించి మరి నర్సాపూర్ పట్టణ అడవుల్లో మరి చేయాలనుకున్న మరి ప్రభుత్వం మరి మొండి వైఖరిని నిరసిస్తూ మరి ఈరోజు నర్సాపూర్ పట్టణంలో భారత రాష్ట్ర సమితి మరి బీజేపీ మరి అఖిలపక్షం ఆధ్వర్యంలో రేపు బంద్ పిలుపునిస్తున్నాం. అన్ని పార్టీల ఆధ్వర్యంలో బంద్ పిలుపు ఇవ్వడం జరుగుతుంది. మరి దానికి మరి నర్సాపూర్ పట్టణ ప్రజలు కానీ వ్యాపారస్తులు కానీ మరి సహకరించాలని కోరుతున్నాం.
మరి పచ్చని అడవులు మరి చిచ్చు పెట్టే విధంగా ఈ ప్రభుత్వం చేస్తున్న మొండి వైఖరిని నిరసిస్తూ మరి ఈరోజు మా ఎమ్మెల్యే గారు కూడా మరి మేమందరం కూడా మరి డంప్ యార్డ్ అయితే నిర్మాణం అవుతుందో ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారిని మరి నిర్బంధించి మరి భానూరు పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. మరి దానికి నిరసనగా మరి ఆ డంప్ యార్డు విరమించుకోవాలని తెలియజేస్తూ మరి అన్ని పార్టీల మద్దతులో రేపు అఖిలపక్ష బంధు పిలుపునిస్తున్నాం. మరి దీన్ని మరి వ్యాపారస్తులు కానీ, మరి యువకులు కానీ, మేధావులు కానీ మరి పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా వచ్చి మరి బంధులో పాల్గొని నర్సాపూర్ పట్టణం ఇంత బంగారం అట్లాంటి పట్టణం మరి రాయరావు చెరువులు కలుషితమైపోయే అవకాశం ఉన్నందున మరి మన ప్రజలు మరి దోమలు ఈగల వల్ల భారీ నష్టాలకు అవకాశం వచ్చింది కాబట్టి మరి పట్టణ ప్రజలు కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
ప్యారానగర్ లోపట డంప్ యార్డ్ను నిర్మాణం చేయడానికి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో
కొంచెం గట్టిగా.
ఈ నిర్ణయాన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తూ ఉన్నది. ఎందుకంటే ఆల్రెడీ హానరబుల్ హైకోర్టు లోపల ఒక రిట్ పిటిషన్ ఉంది. 35187/2024 యొక్క రిట్ పిటిషన్ ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క రిట్ పిటిషన్ పట్టించుకోకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం జవహర్ నగర్లో ఉన్న డంప్ యార్డ్ను తరలించి నర్సాపూర్ పట్టణానికి చేరువైన ప్యారానగర్ లోపట ఈ యొక్క డంప్ యార్డ్ నిర్మాణానికి ఈరోజు పూనుకున్నది. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం భారతీయ జనతా పార్టీగా. ఈ యొక్క ప్రభుత్వం పర్యావరణాన్ని పరిరక్షించబోయి ఈరోజు ఏదైతే మన మాధవనేని రఘునందన్ రావు గారు పార్లమెంట్ సభ్యుడు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం నుంచి ప్రశ్నించడం జరిగింది. రేపు ఎంపీ గారు ఫస్ట్ చెప్తున్నా చూడు, ఏదైతే రిట్ పిటిషన్ ఉందో 35187 of 2024 writ petition ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క పిటిషన్ పట్టించుకోకుండా ప్రభుత్వం ఆగ మేఘాల మీద ఈ యొక్క డంప్ యార్డ్ను ప్యారానగర్ లోపల నిర్మించడం జరుగుతుంది. ఈరోజు పోలీసులను పారా లోపల ఫారెస్ట్ లోపల మొత్తం పోలీసులను పెట్టి అక్కడ ఎవరు పోకుండా ఫారెస్ట్ అంతా నిర్బంధించి ప్యారానగర్ నిర్బంధించి నల్లవల్లి ప్రాంతం లోపల ప్రజల్ని ఎక్కడ కూడా భయప్రాంతాలకు గురి చేస్తూ ఈ యొక్క డంప్ యార్డ్ నిర్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. భారతీయ జనతా పార్టీ మెదక్ పార్లమెంట్ సభ్యుడు రఘునందన్ రావు గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు కూడా ఈ యొక్క డంప్ యార్డ్కు రావాల్సిన అవసరం రేపటి డంప్ యార్డ్కు రావడానికి సిద్ధంగా ఉన్నారు. లేని ఎడల భారతీయ జనతా పార్టీ ఈ యొక్క డంప్ యార్డ్ని అడ్డుకోవడానికి మెదక్ జిల్లాలో కూడా మొత్తం పెద్ద ఎత్తున ఉద్యమం నిర్మాణం చేస్తుంది. మీరు రాబో సర్పంచ్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు ఉండే ఈ యొక్క డంప్ యార్డ్ను అడ్డు ఆపలేకపోతే కాబట్టి భారతీయ జనతా పార్టీ నర్సాపూర్ పట్టణ శాఖ హెచ్చరిస్తా ఉన్నది. రేపు బంద్కు కాలిచ్చింది కాబట్టి ఈ బంద్ లోపల వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా సహకరిస్తున్నారు. స్కూల్స్ యాజమాన్యాలు కూడా భావి తరాలకు భవిష్యత్తుకు చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి స్కూల్ యాజమాన్యం కూడా పెద్ద మనసుతో పాటు అంగీకరించి రేపు మొత్తం ఇంత పెద్ద ఎత్తున బంద్కు సహకరిస్తున్నాం. ధన్యవాదాలు చెప్తున్నాం.
CM down down, CM down down, CM down down, CM down down. Dumping యార్డును, డంపింగ్ యార్డును.
ఎత్తివేయాలి, ఎత్తివేయాలి.
CM down down. CM down down. CM down down.
Congress ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే ప్యారనగర్ డంప్ యార్డును పచ్చని పొలాలల్లా హైదరాబాద్ చెత్త మొత్తం కొన్ని సంవత్సరాల చెత్త తెచ్చి నల్లవల్లి, ప్యారానగర్, గుమ్మడిదల, బొంతపల్లి, అన్నారం, నర్సాపూర్ చుట్టుపక్కల 3-4 మండలాలల్లా ఏదైతే ప్యారానగర్ తెచ్చి చెత్త అయితే వేస్తుండో దాన్ని అన్ని గ్రామాల ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. పచ్చని పొలాలల్లో పంటలు ఖరాబ్ చేసి రేపు కలుషితం నర్సాపూర్ చెరువు, ముఖ్యంగా ప్రతి చెరువులున్న ముదిరాజులు మొత్తంలో చేపలు పట్టుకొని ఎవరైతే ఉపాధి ఉన్నారో వాళ్ళకి పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది. ప్రతి ప్రజలకు, బోర్కు, నీళ్ళకు, కెమికల్కు అందరికీ పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము అడ్డుకొని తీరుతాం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో డంప్ యార్డ్ తీసేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ఇప్పుడు నర్సాపూర్ పట్టణ బంద్ ఏదైతే టీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ అఖిలపక్షం అయితే బంధించినామో వ్యాపారవేత్తలు, స్కూళ్ళు, కాలేజీలు, పెట్రోల్ బంకులు అందరూ మాకు సహకరించి బంద్ విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాము.
పాపం వాళ్ళు పొద్దున్న నుంచి వాళ్ళ డ్యూటీలు పడి ఇప్పటిదాకా. రేపు అన్ని డ్యూటీ వస్తారన్నా మీరంతా మళ్ళీ వస్తారు డ్యూటీ. రేపు బంద్ చేస్తున్నాం అన్నా, రేపు బంద్ అన్నా. ఏ కృష్ణ, రేపు బంద్ చేయాలి. బాగుంటారా? బంద్ చేయాలి రేపు.